Tirupati జిల్లాలో మొదటి కలెక్టర్గా అవకాశం రావడం, పేదలకు మంచి చేసే అవకాశం రావడం ఎంతో సంతోషంగా ఉందని, జిల్లాలోని అందరు అధికారులు ఎంతో సమన్వయంతో పనిచేసి సహకరించారని ఎండీ హౌసింగ్ కార్పొరేషన్ గా బదిలీ అయిన Tirupati జిల్లా మొదటి కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమంలో పేర్కొన్నారు. బుధవారం సాయంత్రం తుడా కార్యాలయం సమీపంలోని కచ్చప్పి ఆడిటోరియం నందు Tirupati జిల్లా కలెక్టర్ గా పనిచేసి బదిలీ అయిన ఎండీ హౌసింగ్ కార్పొరేషన్ గా కె వెంకటరమణారెడ్డి ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం జిల్లా యంత్రాంగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జేసీ బన్సల్, ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి, అదనపు S P Venkatrao, D R O Penchala Kishore, D F O Satish Reddy, bird hospital director Reddappa Reddy తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కె వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ తాను కలెక్టర్ గా పనిచేస్తున్న సమయంలో అధికారులు సంపూర్ణ సహకారాలు అందించారని, పేదలకు మంచి చేశానని, జిల్లా అభివృద్ధి చేసిన ఆత్మ సంతృప్తి ఉందని తెలిపారు. Tirupati లాంటి కొత్త జిల్లాలో ఎక్కువ ప్రముఖుల పర్యటనలు, ప్రోటోకాల్ తో పాటు జిల్లా అభివృద్ధి, ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయడం ఎంతో కష్టతరమని, కానీ అధికారులు సరైన దిశానిర్దేశం ద్వారా మార్గదర్శకం చూపితే అధికారులు వారి బాధ్యతలు ఎంతో చక్కగా చేస్తారని, జిల్లాను ప్రగతి పథంలో తీసుకుపోవడంలో పురోగతి అధికారుల సమన్వయంతో సాధించగలిగామని తెలిపారు. పలు శాఖల వారి పురోగతిలో కృషి ఇలాగే కొనసాగించాలని అన్నారు. జిల్లాలో క్యాన్సర్ ను ముందుగానే వ్యాధి గుర్తించి ముదరక ముందే ప్రజల ప్రాణాలను కాపాడే దిశలో చర్యలు జరుగుతుందని తెలిపారు. జిల్లాలో లా అండ్ ఆర్డర్ సక్రమంగా ఉండడంలో ఎస్పీ సహకారం ఎంతో చక్కగా ఉందని తెలిపారు. జేసీ, ఎస్పీ, డిఆర్ఓ తదితర అధికారులు మాట్లాడుతూ జిల్లా పునర్విభజన సందర్భంగా కొత్త జిల్లాగా ఏర్పడిన సమయంలో జిల్లా కలెక్టర్ గా బాధ్యతలు చేపట్టి సమర్థవంతంగా ఒక సంవత్సరం తొమ్మిది నెలలు పరిపాలన సాగించడం జరిగిందని తెలిపారు. తన అడ్మినిస్ట్రేషన్ లో మానవత్వం ఉట్టిపడేలా ఎంతో సహృదయంతో ఉండేవారని కొనియాడారు. ఆయన లీడర్షిప్ లో పనిచేయడం ఎంతో గొప్ప అనుభూతి అని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు జిల్లా అధికారులు, ఆర్డీఓలు, డిప్యూటీ కలెక్టర్లు, డివిజన్ మండల అధికారులు వారి అనుభూతిని పంచుకున్నారు. అనంతరం ఆత్మీయ వీడ్కోలు పొందిన కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి దంపతులను పలువురు అధికారులు సన్మానించారు.
రావడం, ఆయన ఒక కలెక్టర్గా కాకుండా నిన్ను ఒక తమ్ముడిగా చూస్తాడు. సో నీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. వాళ్ళ బ్యాచ్లో కూడా అందరూ కూడా సార్ని అన్న అనే పిలుస్తారు. సో మా అన్న వస్తున్నాడు కాబట్టి నీకేం ప్రాబ్లం లేదు, నువ్వు ప్రశాంతంగా చేసుకో అని చెప్పడం జరిగింది. సో మాకు అలా భరోసా ఇవ్వడం జరిగింది సార్.
రీజన్స్ అనేది మీకు కూడా తెలుసు. కానీ ఈ జిల్లాలో పనిచేసేటువంటి అధికారులందరికీ కూడా ఆ వెంకటరమణ స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి కాబట్టి ఎటువంటి సమస్యనైనా మనం అధిగమించి ముందుకు పోగలం. సో అదే జరిగింది కూడా ఇక్కడ.
కొత్త జిల్లా ఏర్పాటు చేసిన తర్వాత మూడవ తేదీ వచ్చాము, నాలుగవ తేదీ సీఎం గారి వీసీ పెట్టి లాంచ్ చేశారు. ఐదవ తేదీ నుంచే ప్రోగ్రెస్లు మళ్ళీ మొదలు. వీసీ కూడా సరిగ్గా మనం ఇంకా ఫిక్స్ చేసుకోలే. కంటిన్యూస్గా హౌసింగ్ అజయ్ జైన్ సార్ వస్తారు, లేకపోతే ఇంకోరు వస్తారు, ఇంకోరు వస్తారు. అప్పుడు మనకి చీఫ్ సెక్రటరీ గారు ఉండేవారు. కంటిన్యూస్ ప్రతిరోజు వీసీలు, ఆ ప్రోగ్రెస్లేమి. అప్పటికి స్టాఫ్ కూడా పూర్తిగా లేరు. చాలా జిల్లాల నుంచి డివైడ్ అయ్యి ఇక్కడికి రావాలి. చాలామంది చాలా డిపార్ట్మెంట్ కూడా డివైడ్ కాలేదు. వాళ్ళ సెకండ్ లెవెల్ ఆఫీసర్స్ కూడా ఇక్కడికి రాలేదు. వచ్చినటువంటి ఆఫీసర్స్కి వెహికల్స్ లేవు.